సాటర్డే కదా, వీళ్ళకైతే ఈరోజు హాఫ్ డే స్కూల్. డైలీ అయితే హాఫ్ డే లేదండి, 3:30కి అయితే వస్తారు. ఇంకా ఈరోజు హాఫ్ డేనే. ఇంకా వచ్చేసారు. వచ్చి చూడండి ఈ ప్రయోగాలు అయితే చేస్తున్నారు ఇద్దరు.
ये डालो नको. मैं डालते हैं।
ఏ నిచ్చి వయసు ఇలాగైతే వేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. దానిమ్మకాయ జ్యూస్ అండి.
సూపర్.
లాగేసి ఇక్కడ వచ్చేది. బాగానే వచ్చాయి.
బ్యాగ్.
కింద అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు మా పిల్లలు చూపించాలి. ఇద్దరు టీవీ చూస్తున్నారు, ఇద్దరైతే టీవీ చూస్తున్నారు. క్యా కర్తే ఏ मैं दिखाती हूँ సర్ప్రైజ్. ఏ కడు मैं దిఖా. బ్యాగ్స్ అయితే చాలా బాగా వచ్చాయి, చూసేయండి. ఇవి వచ్చేసి 430 రూపీస్ ఏమో పడ్డదండి. నేనైతే కొన్ని క్యాష్ అయితే ఉన్నాయి దాంట్లో. నేనైతే క్యాష్ ఇప్పుడు 403 రూపీస్ అయితే ఆఫర్లో 2 బ్యాగ్స్ అయితే వచ్చాయి, బాగున్నాయండి. నేను బ్యాక్ నుంచి చూపించాను కదా ఇందాకలా, ఇప్పుడు చూసేయండి. ఇక్కడ జిప్పులు కూడా బాగున్నాయండి. ఇక్కడ ఒకటి వచ్చింది. ఇది వచ్చేసి మరో జిప్పు. ఇదొకటి ఇదొకటి, అన్నీ 5 అయితే వచ్చాయి ఈ బ్యాగ్కి. ఇది వచ్చేసి మా పెద్ద బాబుకి అంట. ఇదే
Thank you.
నిచ్చే
Thank you.
లేదా
నువ్వు नीचे कर.
ఇది నా బ్యాగ్ అండి.
ఇది తనదంట. ఇది ఎలా ఉందో చూపిస్తా చూడండి. ఇలాగైతే వచ్చింది. దీనికి వచ్చేసి 4 జిప్స్ ఏమో వచ్చాయి. ఇది ఒకటి. జిప్పులు కూడా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి ఒక జిప్పు, ఇదొకటి, ఇదొకటి. దీనికి 4 వచ్చాయి. 1 2 3 4,
मुझे फाइव आया। 4 कैमरा मैन है तो पागल, 5 ना टीवी मैन तो मैं टीवी मैन।
4 అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగైతే వచ్చింది. బ్యాక్ ఇది వచ్చింది. బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
मुझे भी आया।
బ్యాగ్ కూడా చాలా బాగుంది. నేనైతే ఆఫర్స్ సేల్ అని పెట్టారు కదా, ఏప్రిల్ 6న సేల్ పెట్టారు సండే రోజు. ఆ రోజు అయితే బుక్ చేశాను. ఈరోజు సాటర్డే రోజు అయితే వచ్చాయి. 1 వీక్లో వచ్చేసాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. 2 bags తక్కువ కాస్ట్లో అయితే వచ్చాయి. ఇక్కడైతే 300 తక్కువ అయితే ఇవ్వట్లేదండి. తీసుకున్నాను. చిన్న బాబు తీసుకొని కూడా 3 మంత్స్ అవుతుంది. 3 మంత్సే అవుతుంది. చూడండి బ్యాగ్ ఎలా అయిపోయిందో. నేనైతే దీనికి కుట్లు కూడా వేసేసాను. ఇక్కడ తీసుకున్నాను. 300 తక్కువ ఇవ్వనన్నారు. ఇంకో షాప్లో అయితే 400 అట్లా చెప్పారు. చూడండి అట్లా అయిపోయిందో బ్యాగ్ అనేది ఇలా ఊడొస్తుంది,
अरे तल्ले देखो, अरे इसके तल्ले
ఇదంతా ఊడొస్తుంది. సరేలే కొనిపిస్తా అని చెప్పేసి పాప చినిగింది కూడా అండి ఈరోజు.
सब भी फटे।
ఓకే, రేపటి నుంచి తీసుకెళ్తాడు మా చిన్న బాబు. పెద్ద బాబుది అయితే బాగానే ఉంది కానీ అందుకని బుక్ చేశాను. ఆఫర్లో ఉన్నాయని చెప్పేసి రెండు
ఇది నాది. డింగి చిక్కి డింగి చిక్కి.
బాగున్నాయి. వీళ్ళకైతే బాగా సెట్ అయిపోయాయి. సెట్ అయిపోయాయండి. ప్యాడ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ బ్యాగ్లో అయితే ప్యాడ్ పట్టదు. ప్యాడ్ లేక మీ ప్యాడ్
पैड वो
పెడదాం, పెట్టేసి చూద్దాం.
कौन हमारा मैसेज करे
వావ్, దీనికి ప్యాడ్ కూడా సరిపోయింది. మా పెద్దబాబు బ్యాగ్లో ఒక్కటి, చిన్నబాబు బ్యాగ్లో అయితే రాదు. చూడండి ప్యాడ్ కూడా సరిపోయింది, చాలా పెద్దగా వచ్చింది.
क्योंकि अपना बड़ा हो जाते ना।
తను అంటే చూడండి మళ్ళీ ఏడుస్తాడు. తనకు కూడా సెట్ అయిపోయింది. అచ్చా సపి అచ్చా కితాబ్ రకలేసు పీరు తు లేన కొతు అయిందే లే బ్యాగ్ అచ్చా.
अम्मी मैं मंगवा देख लेते।
చూసేయండి, మామిడికాయలు మా టెర్రస్ మీద ఉన్నాయి కదా, అవేనండి ఇవి. తను కోసారంట అక్కాయి, నాకైతే 4 పంపించారు, ఇప్పుడే కోసారు. నేను ఫాస్టింగ్ ఉన్నా కదా, నేను రానులే అన్నాను పైకి రమ్మంటే, ఇంక తను కోసి పంపించారు. కోస్తున్నాను అంటే వెళ్ళేదాన్ని. ఉప్పు కారం పెట్టాలంట, చూడండి రెడీగా పెట్టుకున్నారు. వాళ్ళకైతే ఉప్పు కారం పెట్టి ఇస్తాను కట్ చేసి. మంచి స్మెల్ అయితే వస్తుంది.
అబ్బా అబ్బా,
మా చిన్నోడు చూడండి అబ్బా అయ్యా అంటాడు ఇప్పుడే.
అమ్మా అబ్బాయి నమ్మే
మామిడికాయ అంటారు కదా, ఆ టైప్లో ఉందండి స్మెల్, అదే అనుకుంటున్నాను నేను.
ఓకే.
ఉసెన్ జీడి छाత బచ్చి క్యా అతని. ఈ ఎండలకి ఈ ఉప్పు కారం వేసుకొని తింటాం ఇష్టంగా, తర్వాత ఉంటుంది. నాకైతే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, చెప్పకూడదులే కానీ ఫాస్టింగ్ ఉన్నాను కదా, నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి.
మింది బేబీ
నీకు కూడా వస్తున్నాయా? దిగు
దిగుతున్నా.
తీసుకెళ్ళు.
Thank you.
ఈ రోజుతో రోజా అయితే అన్నీ కంప్లీట్ చేసేసానండి. ఈ రోజుతో అయితే లాస్ట్. ఇంకా లాస్ట్ రోజు స్పెషల్స్ ఏమేమి చేస్తున్నాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను. మామిడికాయలు కట్ చేశాను కదా, ఇంకో మామిడికాయతో పులిహోర అయితే చేస్తున్నాను. తురుముకున్నాను, రైస్ కూడా వేసుకున్నాను. మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పోపు గింజలు అయితే రెడీగా పెట్టేశాను. అన్నం అయితే ఉడికించానండి. అదే అన్నం వేడి వేడి అన్నంతో చేస్తున్నాను, బాగుంటుంది కదా టేస్ట్ అని చెప్పేసి. మ్యాంగో పులిహోర ఏంటంటే అండి, మ్యాంగో తురుముకొని ఆయిల్లో ఫ్రై చేస్తారు కదా, అలా కాకుండా ఇలా రైస్లో కలిపేసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుందండి. రైస్లో ఆయిల్లో అయితే అంతగా టేస్ట్ అనిపించలేదు నాకైతే. నేనైతే డైరెక్ట్గా రైస్లోనే కలిపేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే పోపు పెట్టేస్తున్నాను. వేడి వేడి రైస్, మ్యాంగో తురుముకున్నాం కదా, అవి రెండు వేసి కలిపేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పోపు గింజలు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. పసుపు లాస్ట్ని అయితే వేస్తున్నాను, చూసేయండి. ఎందుకంటే పసుపు ఎమ్మటనే మాడిపోద్ది కదా, ఇంకా ఆయిల్ కూడా వేడివేడిగా ఉంటుంది, ఎందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే రైస్లో కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రెడీ చేసుకున్న పోపు కూడా ఈ రైస్లో వేసుకొని అంతా కలిసేలాగైతే కలుపుకుంటున్నానండి. ఇద్దరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
क्या बनाती बताती है, क्या बनाती है?
పులిహోర,
बिरयानी।
మ్యాంగో పులిహోర.
నా ఇఫ్తార్ స్పెషల్స్ వచ్చేసి మామిడికాయ పులిహోర, pakodi, banana milk shake, cooling water అండి. ఈరోజు నా ఇఫ్తార్ స్పెషల్స్ ఇవి.
ఫైనల్గా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కిచెన్లో పని అయితే అయిపోయింది. గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా రైస్ వండేసాను కదా, మ్యాంగో రైస్ అయితే కొంచెం పెట్టేశాను, మా హస్బెండ్ టేస్ట్ చేస్తారని చెప్పేసి. కర్రీ అయితే బెండకాయ ఫ్రై ఉంది. ఇంకా మిషన్లో అయితే బట్టలు వేసేసాను, అవుతూ ఉన్నాయి. ఇంకా మేము ముగ్గురం అయితే స్నానాలు చేసేసాము. బట్టలు వేసేసాను, అవుతున్నాయి. బాత్రూమ్ పని చూడండి, వర్క్ ఎంతవరకు వచ్చిందో. ఏందో ఆయిల్ వేసేసారు, నాకు కూడా తెలీదండి. అది వేసేసి వదిలేసి వెళ్ళిపోయారు. రేపు సండే కదా, రేపైతే రారు. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అప్ చేసేసాను, పిల్లలు కూడా స్నానాలు అయితే చేపించేసాను. ఇంకా పిల్లలైతే పడుకుంటారు, ఇద్దరికైతే స్నానాలు చేపించేసాను.
मैं नहीं जाता।
క్యా ఖుజాతే చిన్న కురుపులు వచ్చాయని చెప్తున్నాడు. ఇంకా సమ్మర్ కదా, చెమటకాయలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఇద్దరికైతే పని పెడతాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. రైస్ అయితే తినేసారండి. మ్యాంగో పులిహోర చేశాను కదా, తినేశారు. తర్వాత కర్డ్ రైస్ కూడా పెట్టేశాను, తినేశారు. ఇంకా వాళ్ళైతే పడుకొని పోతారు, తర్వాత కలుద్దాం.
ఇంకా మా హస్బెండ్ వచ్చారు. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మేము కూడా నైట్ డిన్నర్ అయితే చేస్తున్నాము. బెండకాయ ఫ్రై, మా హస్బెండ్కి వచ్చేసి మ్యాంగో పులిహోర రైస్ వేసాను. నేను వచ్చేసి నార్మల్ రైస్, బెండకాయ ఫ్రై, టమాటా చట్నీ అయితే వేసుకున్నాను అండి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సపోర్ట్గా ఉంటుంది. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.